సహజంగా మన పిల్లల యొక్క ఇంటి పేర్లు స్కూల్ రికార్డ్స్లో కానీ, ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డ్స్లో కానీ, ఇతరత్ర ఎక్కడైనా అవకాశం ఉన్నప్పుడల్లా పేర్లు పెట్టే సందర్భంలో ఇంటి పేరుని పెట్టేటప్పుడు తండ్రి యొక్క ఇంటి పేరుని యాస్టీజ్గా వాడుకోవడం అనేది రివాజు సహజంగా జరుగుతుంటుంది. కానీ ఇటీవల సమాజంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా, అంటే సింగిల్ పేరెంట్గా ఉండడం కావచ్చు, డివోర్స్ అయిన తర్వాత కావచ్చు, కొంతమంది మ్యారేజ్ చేసుకోకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్లో పిల్లలకి అన్నటువంటి సందర్భాల్లో కావచ్చు, అటువంటి సందర్భాల్లో తండ్రి పేరు యొక్క సర్నేమ్ ఇష్టపడకుండా తల్లి యొక్క సర్నేమ్తో మనం వాడుకోవచ్చా, అంటే తల్లి యొక్క ఇంటి పేరుని పిల్లల యొక్క ఇంటి పేరుగా వాడుకోవచ్చా లేదా, ఇది చాలా మందికి వచ్చే సహజమైన ప్రశ్న. సో చట్టాలు ఏం చెప్తున్నాయి ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి. తల్లి యొక్క ఇంటి పేరును కూడా మన పిల్లలకి పెట్టుకోవచ్చు. తండ్రి యొక్క ఇంటి పేరును మాత్రమే పిల్లల యొక్క ఇంటి పేరుగా పెట్టాలని చెప్పి మనకెక్కడా చట్టాల్లో నిర్దేశించి లేదు. కోర్టులు కూడా Allahabad high court, Kerala high court, Delhi high court, supreme court కూడా కొన్ని కోర్టు సైటేషన్స్లో తీర్పులో చెప్పేటప్పుడు కూడా మదర్ యొక్క ఇంటి పేరుని కూడా పిల్లలకి పెట్టుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరాలు లేవు. పితృస్వామ్య వ్యవస్థలో అంటే భర్త తరపున ఉన్నటువంటి పేరే రావాలని చెప్పి నియమం ఎక్కడా లేదు. ఒకవేళ మీరు మీ భర్తతో విభేదించి, లేదు నేను ఇండిపెండెంట్ ఉమెన్గా ఉండాలనుకుంటున్నాను, నా యొక్క ఇంటి పేరుతో పిల్లల యొక్క పేరుని నేను డెవలప్ చేయాలని అనుకుంటున్న సందర్భంలో మీ పిల్లలు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే గుర్తుపెట్టుకోండి, మదర్ యొక్క ఇంటి పేరుతో కూడా పిల్లల యొక్క ఇంటి పేరుని మనం కంటిన్యూ చేసుకోవచ్చు. అది ఎక్కడ నియమం ఉన్న చట్టాలు ఎక్కడ లేదు. అయితే ఒకవేళ ఆల్రెడీ ఇంటి పేరు తండ్రి పేరు పెట్టేశామండి, కానీ ఈరోజు డివోర్స్ అయిపోయాను, డివోర్స్ అయిన తర్వాత మరలా మా పిల్లలకి మాత్రం తండ్రి పేరుతో ఉండడం నాకు ఇష్టం లేదు అని ఎవరైనా అనుకుంటే వాటిని కూడా మార్చుకునే సదుపాయం కూడా ఉంది. దానికి ఒక ప్రొసీడింగ్స్ ఉంటాయి, దాని ఫార్మాలిటీస్ ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ అవి నామినల్ ఫార్మాలిటీస్ ఉంటాయి, పెద్దగా ఫార్మాలిటీస్ అంటూ ఏముండవు. మీరు ఆ ఫార్మాలిటీస్ని పాటిస్తే డివోర్స్ అయినా సింగిల్ పేరెంట్గా ఉన్న ఒకవేళ పిల్లలు పుట్టి పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్లో కానీ, ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కూడా వెళ్ళే సందర్భాల్లో కూడా మీరు చట్టబద్ధంగా తండ్రి పేరు నాకు అవసరం లేదు, నా యొక్క పిల్లలకి నా ఇంటి పేరుతోటే, అంటే నా ఇంటి ఇక్కడ నేను చెప్పేది భార్య యొక్క ఇంటి పేరు, అంటే తల్లి యొక్క ఇంటి పేరుతోటి తన పిల్లల్ని పెంచుకోవాలనుకుంటే కూడా ఆ అవకాశం ఉంది. చట్టంలో ఎక్కడ కూడా తండ్రి పేరుతోటే పిల్లల యొక్క ఇంటి పేరు ఉండాలని చెప్పి నియమం ఎక్కడ లేదు, వాటికి చట్టబద్ధత ఎక్కడ లేదు. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా సలహా సంప్రదింపులు కావాలంటే తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా న్యాయపరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే తప్పనిసరిగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. లీగల్ టీం మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. Thank you so much. Mee Ravieendranath.